పశ్చిమగోదావరి జిల్లా తణుకు స్థానిక ఎంఆర్పిఎస్ కార్యాలయంలో MRPSS మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి రాష్ట్ర రౌండ్ టేబుల్ సమావేశం మల్లెపూడి జగజ్జీవనరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MRPSS రాష్ట్ర అధ్యక్షులు బుంగా సంజయ్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేసి చట్టబద్ధత కల్పించాలని, లేనిచో ఉద్యమిస్తామని అన్నారు. ఈ సభా కార్యక్రమానికి బొజ్జంగి సుధాకర్, సొంగా ప్రసాద్, సిర్రా బ్రహ్మయ్య, సునీల్ దత్, సెదలవాడ సతీష్, ఎంవి రాజు, మల్లిపూడి సుభాష్, వేడంగి శ్యాంబాబు, సిర్రా రాజు, సిర్రా సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మన జాతి ముద్దు బిడ్డలందరూ కూడా ఇక్కడికి రావటం, ఈ సమావేశానికి హాజరు కావటం, టౌన్ నుంచి, గ్రామాల నుంచి ముఖ్య నాయకులు ఇక్కడికి రావటం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించడం జరుగుతుంది. సోదరులారా, మనందరం కూడా మన జాతి కోసం, మన జాతి ఔన్నత్యత కోసం మనందరూ ఏకీభవమై ఏమేం చేయాలి, ఎలా చేయాలి, మన జాతిని ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనే అంశాలపై మనం చర్చించడం జరుగుతుంది. దానికోసమే రాష్ట్ర నలుమూలల నుంచి మేధావులు, మన అన్నలు, పెద్దలు, నాయకులు అందరూ రావడం జరిగింది. సోదరులారా, ఈ కార్యక్రమం ముందు ముందు మన జాతి కోసం, మన గ్రామాలు అభివృద్ధి కోసం రాబోయే తరానికి మనందరం వెన్నంటే ఉండి ముందుకు నడిపించాలని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
MRPSS మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు జగజ్జీవన్ గారికి, MRPSS వ్యవస్థాపక అధ్యక్షులు బుంగా సంజయ్ గారికి, అలాగనే మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షులు సొంగా ప్రసాద్ గారికి, కడప జిల్లా నేతలకు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులకు, వివిధ అనుబంధ సంఘాల ప్రతినిధులకి మనందరం ఇక్కడ రాష్ట్ర స్థాయి ముఖ్య నాయకుల సమావేశం పెట్టుకోవడం, మీకు ఆహ్వానం ఇచ్చిన తర్వాత మీ అందరి నుంచి ఇంత మంచి రెస్పాన్స్ రావడం చాలా ఆనందంగా ఉంది. పై భవిష్యత్ కార్యాచరణ కోసం మాదిగ జాతి ఈ మనకు రావాల్సిన లబ్ధి లేదా మనకు ఉన్న సమస్యలు, దాని మీద మనం చేయాల్సిన దిశ నిర్దేశాలని మన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సంజయ్ గారి నేతృత్వంలో మనందరం చర్చించుకుని ఆ దిశానిర్దేశాలని సెట్ చేసుకుని దాన్ని అచీవ్ అయ్యే విధంగా మనందరి కార్యాచరణ ఉండాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున అందరం సిద్ధంగానే ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఉద్యమానికి ప్రజలు ఎంత పట్టు, అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా అంతే పట్టు. ఆ పట్టు ఉంటేనే ఉద్యమం ఎదరికెళ్తుంది. కనుక ఆ పట్టు సమక్షంలో ఆ యొక్క ఏదైతే ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున మా పాత్ర ఏదైతే ఉందో ఆ పాత్ర అన్నింటినీ కూడా అన్నగారికి అందించడంలో మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ,
మాదిగలకు అండగా దండగా ఉంటూ జాతి కోసము నేనున్నానంటూ ప్రతి కార్యక్రమంలో ఎక్కడ మాదిగలకు అన్యాయం జరిగినా కానీ, ఎక్కడ మాదిగలకు ఏ విధంగా తిరస్కరించబడినా కానీ ప్రతి విషయంలోనూ బుంగా సంజయ్ గారు, అలాగే రాయలసీమ ప్రాంతంలో పిఎం రమేష్ గారు ప్రతి సమస్యలో ముందుండి మన తరఫున పోరాడుతున్నారు. అదేవిధంగా ప్రస్తుత పరిస్థితులను మనము చూసుకున్నట్లయితే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వము ఏర్పడింది. ఈ ప్రభుత్వంలో మన పాత్ర ఏంటి? ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సాధనా సమితి మన ఉద్దేశాలేంటి, మన పోరాట పటిమ ఏంటి, మనం ఎలా ఉండాలా, ఏ విధంగా మన జాతిని ముందుకు తీసుకెళ్లాలా, ఏ విధంగా మన జాతిని అభివృద్ధి పరచాలా, ఏ విధంగా మన జాతిలో ఉన్న వారిని అందరినీ చైతన్యపరచాలా అనే ఉద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర స్థాయి సమావేశము నిర్వహించినందుకు, నిజంగా నిర్వహించినందుకు ఈ నిర్వాహకులకు, వచ్చిన జిల్లా అధ్యక్షులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కేవలం బుంగా సంజయ్ అన్న నాయకత్వంలో మాత్రమే జిల్లాల వారీగా నిరుత్సాహానికి వెళ్ళిపోతున్న మాదిగ జాతి మరలా నిద్రలేకపోవడం, స్థానికంగా 2 గంటల్లో ఏదైనా సమస్య వస్తే అది ఏ జిల్లా అయినా అందుకోవడం జరుగుతుంది. నిజమే, చాలా సంవత్సరాలుగా మాదిగ ఉద్యమంలో మేజర్గా 8 శాఖలు ఉన్నాయి, 8 గ్రూపులు ఉన్నాయి. ఇది నిజం, గ్రూపులు అన్నమాట నిజమే. కానీ జిల్లాల వారీగా కమిటీలన్నీ యాక్టివ్గా ఉండి అన్నా నాకు ఈ సమస్య అంటే 2 గంటల్లో వచ్చి సమస్యను పరిష్కరించి సంబంధిత అధికారులతో మాట్లాడి వెనుదన్నుగా ఉంటున్నది ఒకే ఒకటి, అది MRPSS బొంగా సంజయ్ అన్న నాయకత్వంలో నడుస్తుంది. ఆయన నాయకత్వంలో మనం ఇవాళ
పథకాలు, దానితో పాటు మాదిగలకు రాజకీయ పరంగా అవకాశాలు కల్పించే విధంగా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు గతంలో కంటే ఈసారి 18 సీట్లు, 25 సీట్లు ఉంటే 18 సీట్లు మాదిగలకు ఇచ్చి, ఎస్ మాదిగలు ఈ రాష్ట్రంలో వెనకబడి ఉన్నారు, ఖచ్చితంగా మాదిగలకు ఎస్సీ వర్గీకరణతో పాటు రాజకీయ అవకాశాలు కల్పించాలి, మాదిగలకు వెనకబడి ఉన్నటువంటి మాదిగలు నేను ఆదుకోవాలని చెప్పేసి ఒక ముందు చూపుతోటి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని నిలదీయడానికి లేదా అన్యాయాన్ని పూర్తి చేయడానికి ఒక నాయకుడు ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తూ మరి ఆయనే స్వయంగా చెప్పారు, తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మాదిగలకు కూడా న్యాయం చేస్తానని చెప్పేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన వచ్చినటువంటి సందర్భంలో మన ఎలక్షన్ ముందు చెప్పినటువంటి సందర్భం ఉంది. అదే విధంగా మరి మాదిగ ఎవరైతే ఉన్నారో వారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఉన్నాం. మరి అదే విధంగా దళిత సంక్షేమ పథకాలు దాదాపుగా 26 సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే సవినయంగా వేడుకుంటూ ఉన్నాం, మీరు ప్రభుత్వం అధికారంలోకి రాగానే దళిత సంక్షేమ పథకాలు మళ్ళీ అంబేద్కర్ విదేశీ విద్య అన్ని పునర్ప్రవేశం చేస్తామని చెప్పేసి ఇచ్చిన మాటని మరి చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి అదే విధంగా ఇంతమంది మాదిగలకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పదవులు ఇచ్చి, ఒక ఎంపీ కూడా ఇచ్చి, మినిస్టర్లు ఇచ్చి, మరి మహిళను ఒక మీ చేతిలో కీలుబొమ్మ కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించే తత్వం గల ఒక డైనమిక్ లీడర్కి ఇచ్చి కేవలం హోమ్ మినిస్టర్ అనగానే ఆట బొమ్మ కింద కాకుండా హోమ్ మినిస్టర్ పదవికి న్యాయం చేసే విధంగా ఒక మహిళని ఇవ్వడం వల్ల మేము ఈనాడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.